మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ కాలంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, వాటిలో మనకి కనిపించే స్టెప్స్, ఆ తర్వాత ముఖ్యంగా ఎలివేటర్స్, అదేనండి లిఫ్ట్. లేకపోతే అసలు పని జరగదు అన్నట్లుగా ఉంటాయి చాలా ప్రదేశాలు. ఇండియన్ హౌసెస్ కంటే కూడా అపార్ట్మెంట్స్లో ఎక్కువగా ఇల్లు కొనుక్కుని ఉంటున్నారు. ఈ కాలంలో జనాలైతే అటువంటి సమయంలో ఖచ్చితంగా లిఫ్ట్ కంపల్సరీగా ఉండాలి. లేదంటే ఇక ఆ రోజు మన పని అయిపోయినట్లే. నడుచుకుంటూ ఎన్ని ఫ్లోర్లు ఎక్కాలో ఆలోచిస్తేనే సగం చెమటలు పట్టేస్తాయి. అందుకే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ప్రపంచంలోని అత్యంత చిత్ర విచిత్రమైన లిఫ్ట్ల గురించి తెలుసుకుందాం. కొన్ని లిఫ్ట్లు బాత్రూంలోకి ఓపెన్ అయితే మరికొన్ని బాల్కనీలో ఓపెన్ అవుతాయి. అక్వాడమ్ జర్మనీకి చెందిన రాడిసన్ హోటల్లో పూర్తిగా ఒక అక్వేరియం లాంటి లిఫ్ట్ను తయారు చేయడం జరిగింది. దానికి ఎంతో ఖర్చు కూడా అయింది. అయితే తమ హోటల్ను ప్రత్యేకంగా తీర్చిదిద్దడంలో ఎటువంటివి తీసుకోమని హోటల్స్ నిర్వాహకులు చెప్తున్నారు. అక్వేరియం మధ్యలో గుండా లిఫ్ట్ ఉంటుంది. అందులో కొన్ని వేల రకాల జాతుల చేపలు, తిమింగలాలు వంటి నీటి జంతువులున్నాయి. లిఫ్ట్లో ఎంతసేపైనా బోరు కొట్టకుండా రకరకాల జీవులను చూసుకుంటూ సంతోషంగా మనకు కావలసిన ఫ్లోర్కు వెళ్లిపోయేలా దీనిని తీర్చిదిద్దారు. ప్రతిరోజు ఇందులో ఇద్దరు వ్యక్తులు దిగి అక్వేరియం తళతళలాడుతూ ఉండేందుకు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. బైలాంగ్ ఎలివేటర్ చైనాకు చెందిన ఈ ఎలివేటర్ అవుట్డోర్ ఎలివేటర్ దాదాపు ప్రపంచంలోని హైయెస్ట్ ఎలివేటర్గా రికార్డు సాధించింది. దాదాపు 1000 ఫీట్ల ఎత్తుంది ఈ ఎలివేటర్. అంతేకాదు, ఈ ఎలివేటర్ నడిచే స్పీడ్ కూడా చాలా హైయెస్ట్గా ఉంటుంది. 3 డబుల్ డాట్ ఎలివేటర్స్ కలిగిన ఈ లిఫ్ట్ చూడడానికి ఎంతో ప్రమాదకరంగా ఉన్నప్పటికీ సేఫ్టీ మెజర్మెంట్స్ అన్ని తీసుకోవడం వలన the best లిఫ్ట్గా పేరుగాంచింది. కేవలం 21 సెకండ్లలో గమ్యాన్ని చేర్చగలదు. దీని ప్రత్యేకత ఏంటి అంటే 4000 కిలోగ్రాముల వెయిట్ ఇది ఒక్కసారి మోయగలదు. ఓల్డ్ గిన్నిస్ రికార్డ్స్లో కూడా ఇది అత్యంత అద్భుతమైన అవుట్డోర్ లిఫ్ట్గా పేరుగాంచింది. జపనీస్ ఎలివేటెడ్ టాయిలెట్ పేరు చూసి ఆశ్చర్యపోకండి, మీరు విన్నది నిజమే. జపాన్లో సంవత్సరానికి దాదాపుగా 1500కు పైగా భూకంపాలు సంభవిస్తాయి. అలా సంభవించిన సమయంలో లిఫ్ట్లలో ఉన్నవారు చాలా మంది ఎన్నో ఇబ్బందులకు గురవుతారు. భూకంపం కొన్ని కొన్నిసార్లు 2-3 రోజులు కూడా వచ్చే అవకాశం ఉంటుందట. అలాంటి సమయంలో లిఫ్ట్ ఆగిపోయి గంటలు కాదు రోజుల తరబడి లిఫ్ట్లో ఉండిపోయిన వారు ఎంతో మంది ఉన్నారట. అలా ప్రాణాలు కోల్పోయిన వారు చాలా మంది ఉన్నారు. అందుకే జపాన్ ఇలాంటి వినూత్నమైన ఆలోచన చేసింది, లిఫ్ట్లు ఏర్పాటు చేసింది. కనీసం ఎవరైనా లిఫ్ట్లో ఇరుక్కుపోతే టాయిలెట్ ఆపుకోవడం ద్వారా వారు చనిపోకూడదు కదా అనే ఉద్దేశమట. టాయిలెట్తో పాటుగా తాగునీరు మరియు దుప్పట్లు కూడా అమర్చడం జరిగిందట. జపాన్లో ఏ లిఫ్ట్ చూసినా దాదాపు ఇలానే ఉంటుందట.
మెడికో ఎమర్జెన్సీ లిఫ్ట్. ఈ లిఫ్ట్గా ఎంతో తేలికగా ఎటువంటి పవర్ సహాయం లేకుండా దానంతట అదే పనిచేస్తుంది. అపార్ట్మెంట్లో బాల్కనీలను కలుపుతూ ఇది కిందకు వెళ్తుంది. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఈ లిఫ్ట్ ఉపయోగించి కిందకు వెళ్ళొచ్చు. ఒక మనిషి లేదా ఇద్దరు మనుషులు మాత్రమే దీనిపై ప్రయాణం చేయగలరు. అలా కిందకు దిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆ లిఫ్ట్ మళ్ళీ దాని స్థానానికి అది వెళ్ళిపోతుంది. ఎమర్జెన్సీలో మనుషులను కాపాడేందుకు ఈ విధంగా ఎమర్జెన్సీ లిఫ్ట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్న ఇమేజెస్ కనుక మీరు చూస్తే మీకు సగం నిర్మాణంలో ఆపివేసిన ఏదైనా పూలేమో అనే అభిప్రాయం కలగొచ్చు. కానీ ఇది నిజానికి తిరుగుతూ ఉండే ఒక బోట్ లిఫ్ట్. స్కాట్లాండ్లో ఫోర్త్ అండ్ క్లైడ్ కెనాల్ను యూనియన్ కెనాల్తో కలుపుతుంది. ప్రపంచంలో ఎన్నో బోట్ లిఫ్ట్స్ ఉన్నాయి, కానీ ఇది మాత్రం ఒక అద్భుత నిర్మాణం అని చెప్పాలి. ప్రపంచంలోని ఏకైక అద్భుతమైన లిఫ్ట్ ఇది. సెకండ్ల వ్యవధిలోనే బోట్ను ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి చేరవేస్తుంది. నిజంగా ఇవన్నీ ఎంత ఆలోచించి ఎంత అద్భుతంగా నిర్మించారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ చూసేందుకు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.